ఇష్టమని అందరు ఓకే మాట్లాడి ఇంటి ఆమె కాబట్టి ఆమెకి వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అందరికి ఇష్టమయ్యే.
ఓకే అయ్యగారు.
మళ్ళీ బుధవారం వస్తారు.
ఏ గట్టి మేళం. అన్న ఇటు చూడన్నా ఒకసారి.
మంచి దండం పెట్టుకొని ఫోటోకి వెళ్ళి
చూడు.
దగ్గర
ఇటు ఇటు ఇగో సంధ్య.
మంచిగా ఏం కాదు, దండం పెట్టుకో తల్లి. సంధ్య దండం పెట్టుకో తల్లి. అమ్మ దండం పెట్టుకో. అది చూడు ఫోటోకి వెళ్ళి.
ఊరికి చేసిన
నా పేరు సరిత. మా ఆయనని ఇష్టపడింది అంటే ఆమె మా ఆయన వల్ల మేనమామ బిడ్డ, అందువల్ల ఆమె వికలాంగురాలు, తనకి ఏది చేసుకోవడం చేత కాదు. నా చెల్లెలాగా చూసుకోవడం కోసం నేను చేసుకున్నాను. ఇప్పుడు మా ఆయనని ఇష్టపడింది కాబట్టి చేస్తున్నాం పెళ్ళి. తను చంటి పిల్లలా చూసుకోవాలి మేము, అందువల్ల చేసుకున్నాం. ఇప్పుడు మానవ దృక్పథంతో చేసుకున్నాం. చూసుకుంటానికే కదా సార్ చేసుకుంది, దేనికోసం చేసుకునేది? ఇప్పుడు చూసుకోవడం కోసమే చేసుకుంటున్నాం ఇప్పుడు.
నా పెళ్లి కార్యక్రమంలో ఆ పెళ్లి కూతురు తండ్రికి ఇద్దరు అమ్మాయిలు. ఆ అమ్మాయిలలో ఒక అమ్మాయి వికలాంగు, ఒక అమ్మాయి మంచిగానే ఉంటుంది. ఆమెకు పెళ్ళి అయిపోయింది. సరే, అదే పెళ్ళి ఈ అమ్మాయికి ఎటు తల్లిదండ్రులు సపోర్ట్గా ఉన్నారు ఇంతకాలం. తర్వాతకి ఆ అమ్మాయికి మా తదనంతరం కొంచెం ప్రాబ్లం అవుతుంది. మరి ఆమెకు ఎటువంటి అదే పెద్దల సపోర్ట్ కానీ ఎటువంటి సపోర్ట్ లేదు కాబట్టి ఆ అమ్మాయికి వాళ్ళ రిలేషన్లోనే సంబంధం చూసి పెళ్లి చేసారు.
పెద్ద మనిషి తల్లిదండ్రులకు ఓకేనా?
తల్లిదండ్రులకు అటు అందరు ఇష్టప
ఆ సొంత భార్యకు ఓకేనా? అది కూడా క్లారిటీ చెప్పు. ఫస్ట్ భార్యతో
ఇప్పుడు చేసుకుంటే అబ్బాయికి ఇంతకుముందు పెళ్ళి అయింది, ప్లస్ ఆ అమ్మాయికి కూడా ఇష్టమే, ఇప్పుడు ఈ అమ్మాయికి ఇష్టమే. అందరి సమక్షంలో పెళ్లి జరిగింది. ఇది మానసిక వికలాంగ అయినంటే అమ్మాయి ఆమె ఇష్ట ప్రకారమే ఆమెకు నచ్చింది కాబట్టి ఆ ఇష్ట ప్రకారంగా అందరి సమక్షంలో పెళ్లి జరిగింది.
పెళ్లిని అంగరంగ వైభవంగా నిర్వహించినందుకు అయ్యగారి సమక్షంలో, పోలీసుల సమక్షంలో.
గుళ్ళో అంగరంగ అయ్యగారి సమక్షంలో, పోలీసు వాళ్ళ సమక్షంలో, అందరి సమక్షంలో మంచిగా పెళ్లి జరిగింది. దీనికి సంతోషం.